Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పుదీనా రైస్ చేసి చూపించబోతున్నాను. ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా పర్ఫెక్ట్ రెసిపీ. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ని బాస్మతి రైస్ వాటర్లో యాడ్ చేసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. అలా మిక్సీ జార్లోకి ఒక చిన్న పుదీనా కట్టని కింద తొడాలు తీసేసి ఇలాగ మిక్సీ జార్లోకి ఆకులు మాత్రం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లము, ఒక 2 పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టు మీరు యూస్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసేసుకొని బాగా స్మూత్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, షాజీరా, పట్టా లవంగా, 2 ఎలక్కాయలు, అలాగే స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక జాపత్రిని కూడా యాడ్ చేసేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఒక 10 సెకండ్స్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఒకటి తీసుకున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని ఇవి లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి ఎక్కువ వేగక్కర్లేదు, ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులను యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేయించేసుకుంటే చాలా బాగుంటుంది రైస్లో తినడానికి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముదురు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు టొమాటోని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే టొమాటో త్వరగా మగ్గిపోతుంది. అలాగే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టొమాటో బాగా మెత్తగా అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలాగే వేయించుకోవాలి. ఇలాగ టొమాటో అంతా బాగా మిక్స్ అయిపోయి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫైనల్గా ఒక టీ స్పూను గరం మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
వాటర్ అంతా వంపేసుకొని రైస్ని మాత్రం యాడ్ చేసుకుని, ఒక గ్లాస్ కాబట్టి ఒక గ్లాసుకి తగ్గట్టు ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఒకసారి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. స్టీమ్ పోయిన తర్వాత రైస్ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. బాగా చల్లారిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, వేడి మీద కాకుండా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకునేసేసి రైతాతో కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.